అటు పక్కన గోదావరి నదిపైన ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ Pranahita Chevella ప్రాజెక్ట్ని వాళ్ళు చంపేస్తే తిరిగి దానికి ప్రాణం పోసి ఆ ప్రాజెక్టు కూడా కడతా ఉన్నాం. అటు ఇటు రెండు నదుల పైన ఏ ఒక్క నది పైన కూడా ఒక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసి నీళ్ళు ఇవ్వనటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన చూసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. లక్షల కోట్ల అప్పు తెచ్చారు. తెచ్చిన డబ్బులన్నీ ఏమైపోయినాయో తెలియదు. ఏ ఒక్క నది పైన ప్రాజెక్టు కట్టలేదు, కట్టిన ప్రాజెక్టు నిలవలేదు. కాళేశ్వరం కుంగిపోయింది. ఇటు కృష్ణానది పైన ప్రాజెక్టులు మొదలే కాలేదు. తెచ్చిన లక్షల కోట్లు మిమ్మల్ని, మమ్మల్ని, రాష్ట్రాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన 7.5 లక్షల కోట్లు ఏమయ్యాయా అని లెక్కలు అడిగితే అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి నా నాయకత్వాన్ని చూస్తూ ఉంటే నిజంగా ప్రజాప్రతినిధిగా చాలా ఆందోళన కలుగుతూ ఉంది నాకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారని, తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది ప్రజానీకం, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, రైతాంగ సోదరులు ఉన్నారు, వీళ్ళంతా వెనుకబడి ఉన్నారు. ఈ రాష్ట్రం వస్తే ధనిక రాష్ట్రంగా ఉంటుంది, ఆ రాష్ట్రంలో ఆదాయంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది, తద్వారా ఈ దేశంలోనే అభివృద్ధి చెందే రాష్ట్రంగా ప్రజలుగా నిలుస్తారని ఆశపడి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాష్ట్రం ఇస్తే, దురదృష్టం ఇచ్చిన రాష్ట్రం 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యుల చేతుల్లో బందీ అయిపోయి లక్షల కోట్ల రూపాయలు కుదవబెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. కేవలం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటమే కాదు, ఆర్థికంగా విధ్వంసం చేశారు. పాలనా పరంగా ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేశారు. ఒక వ్యవస్థ లేదు, ఒక విధానం లేదు, ఒక పాలన పరిస్థితి లేదు. కొన్ని దశాబ్దాల పాటు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా పాలనాపరమైనటువంటి నియమ నిబంధనలతో కూడినటువంటి పాలన స్పష్టంగా అందిస్తే, 10 ఏళ్లు కేవలం కుటుంబ అవసరాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి వ్యవస్థలన్నింటినీ పూర్తిగా ఎత్తేసి చిన్నాభిన్నం చేసి 10 ఏళ్ల పాటు మాకు అందించిన తెలంగాణ చూస్తా ఉంటే కడుపు తరక్కిపోతా ఉంది. ఇచ్చిన తెలంగాణ ఆనాటి కాంగ్రెస్ ఆశలు, కోరికలు ఈ రకంగా అయిపోయినటువంటి బాధ భావం కలుగుతూ ఈనాడు ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ సహచరులు కానీ, లేకపోతే అధికార యంత్రాంగం కానీ లోతుల్లోకి వెళితే జరిగినటువంటి ఆ ఆందోళనకరమైనటువంటి విధ్వంసం దాన్ని సరిచేయటానికి 24 గంటలు పనిచేస్తే కూడా సరిపోనంత విధ్వంసం ఈరోజు రాష్ట్రంలో జరిగింది.
ఆ విధ్వంసాన్ని, ఆర్థిక విధ్వంసాన్ని, పాలనా విధ్వంసాన్ని సరిచేయటానికి మేము ఉరుకులు పరుగులతో పనిచేస్తే తప్ప ఆశపడి ఈ రాష్ట్రం బాగుపడాలని, అభివృద్ధి చెందాలని ఆశించి ఇచ్చిన తెలంగాణ ప్రజానీకం నిజంగా ఇబ్బందులు పడతారనేటువంటి భయం, బాధతో ఈరోజు 24 గంటలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి కేబినెట్ సహచరులంతా పనిచేస్తూ ఉన్నారు. ఒక్క దగ్గర ఒక్క నిమిషం ఆగినా ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఉరుకులు పరుగులతో ప్రతి నిమిషాన్ని ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి, ఈ రాష్ట్రంలో విధ్వంసమైన వ్యవస్థలు గాడికి పెట్టడానికి, తెచ్చిన అప్పుల్ని తీర్చడానికి, అట్లాగే ఆగిపోయిన ప్రాజెక్టులు మొదలుపెట్టి తిరిగి నీళ్లు పారించటానికి, ఆగిపోయిన మొండి గోడలతో ఉన్నటువంటి పేదవాళ్ల ఇళ్లని తిరిగి కట్టించి గృహప్రవేశాలు చేపించడానికి, బడికి పోలేక ఆహారం సరిపోక ఆగిపోయిన బిడ్డలకి 40% పెంచి తిరిగి పోషక పదార్థాలతో కూడినటువంటి ఎదుగుదలతో అద్భుతమైన విద్య అందించడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లన్నీ 10 సంవత్సరాలు గాలికి వదిలేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చెంది రోడ్లు అనేది మన సంస్కృతికి, ప్రయాణానికి, అభివృద్ధికి నిదర్శనం. కాబట్టి వేల కిలోమీటర్ల రోడ్లకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ నుంచి, R&B శాఖ నుంచి ఈరోజు హ్యామ్ మార్గంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో ఒకటేసారి ఈ సంవత్సరం రోడ్లన్నీ మొదలు పెడతా ఉన్నాం. ఓ పక్కన వ్యవసాయ రంగాన్ని బాగు చేస్తూ, ఇంకో పక్కన రోడ్లు మరమ్మతులు చేస్తూ, ఇంకో పక్కన ఇరిగేషన్ ప్రాజెక్టు కడుతూ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, మహిళలందరికీ ఆర్థిక పరిస్థితిని కల్పిస్తూ, వడ్డీ లేని రుణాలు ఇస్తూ, ఈ సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోతూ ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన అప్పుల బారి నుంచి రాష్ట్రాన్ని బయటపడేయటం కోసం చేసే చేయని ప్రయత్నం అంటూ లేదు.